పేదల సంక్షేమ ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ మండలం పరిషత్ కార్యాలయంలో వేములవాడ అర్బన్, టౌన్, రూరల్ మండలాలకు చెందిన షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఎల్ఓసి చెక్కులను బుధవారం లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరు ఊహించిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు పేద ధనిక తేడా లేకుండా అందరికీ సన్నబియ్యం అందజేస్తోందని అన్నారు. పేదలకు సన్నబియ్యం అందిస్తుంటే బీజేపీ నాయకులు కేంద్రం ద్వారా ఇస్తున్నామని గొప్పలకు పోతున్నారన్నారు. కేంద్రం ద్వారా సన్నబియ్యం అందిస్తే ఇతర రాష్ట్రాలు ఎందుకు సన్నబియ్యం ఇవ్వడం లేదని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బీజేపీ నాయకులను ప్రశ్నించారు. గొప్పలు చెప్పడం మాని అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, అర్బన్ మండలం అధ్యక్షుడు పిల్లి కనకయ్య, రూరల్ మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Raju, tahsildar MPDO మల్హోత్రాతో పాటు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, గ్రామశాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలిపల్లి కళ్యాణి 8వ వార్డు. తర్వాత 10వ నెక్స్ట్ పూస సుమిత్ర.
మన కార్యాలయానికి విచ్చేసినటువంటి
కాలిపల్లి కళ్యాణి 8వ వార్డు. తర్వాత 10వ నెక్స్ట్ పూస సుమిత్ర.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి వచ్చినటువంటి వివిధ ఆసుపత్రుల్లో చికిత్స నిమిత్తం చేసుకున్నటువంటి వారికి ఆర్థిక భరోసాను ఇవ్వడానికి ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ వేములవాడ మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వేములవాడ ఎంపీఓ గారు, వేములవాడ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీరందరూ ఆశీస్సులు అందజేసి ఇందిరమ్మ పాలన రావాలని, ప్రజాపాలన కావాలని, నలుగురు ద్వారా నడిచే ప్రభుత్వం కాదు, 4 కోట్ల ప్రజలు చెప్పే పరిపాలన రావాలని చెప్పి మీరు దీవించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించిన తర్వాత అనేక కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతున్న క్రమంలో ఈరోజు కూడా ఈ సంక్షేమ కార్యక్రమంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా ఎవరు ఊహించంది, ఎవరు అడగంది, ప్రజలు కానీ మహిళలు కానీ మాకు సన్న బియ్యం కావాలని, ధనిక పేద తేడా ఉండద్దని ఈ తెలంగాణ పేదలందరికీ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేసింది ఈ ఇందిరమ్మ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి సర్కార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అవునా కాదు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తే అక్కడక్కడ బీజేపీ వాళ్ళు మా మోడీ నుంచి బియ్యం వచ్చిందని చెప్పి చెప్తున్నారు.
ఇంతకంటే దౌర్భాగ్యమైన మాట మరొకటి లేదన్నమాట ఈ సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తూ మోడీ గారిని గౌరవిస్తూ ప్రధానమంత్రిగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఈరోజు ఫెడరల్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రాలకు పెద్దన్న పాత్ర పోషించాలి, అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలని. మన రాష్ట్రం నుంచి పంపే రూపాయికి మనకి ఇచ్చే కేవలం 46 పైసలే. అదే బీహార్లో రూపాయి ఇస్తే 7 రూపాయలు ఇస్తున్నారు, అదే ఉత్తరప్రదేశ్లో రూపాయితో 3 రూపాయలు ఇస్తున్నారు. మాకు కూడా ఆ విధంగా ఇవ్వమని చెప్పనే సందర్భంలో సన్న బియ్యం ప్రజలకు వెళ్ళి రేవంత్ రెడ్డి సర్కారుకు మంచి గౌరవం పెరిగి ప్రజలను ఆశీర్వదించిన క్రమంలో ఓ దుష్ప్రచారం చేస్తున్నారు. మీ ద్వారా అడుగుతున్నాను నేను ఈ సందర్భంగా. పక్కన మహారాష్ట్ర ఉంది, మన చుట్టాలు ఉంటారు మహారాష్ట్రలో, సోలాపూర్, బొంబాయి, భీవండిలో. ఒక్క ఫోన్ చేసి అడుగుతుంది, మహారాష్ట్ర ఏ గవర్నమెంట్ ఉంది? బీజేపీ గవర్నమెంట్ ఉంది. అక్కడ దొడ్డు బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు, అడుగురమ్మా, దొడ్డు బియ్యం ఇస్తున్నారు. ఇక రాజస్థాన్ హోటల్లో రాజస్థాన్ అనేక దుకాణాలు వచ్చినాయి, బెంగళూరు స్టోర్తో సహా మిఠాయి దుకాణాలు కూడా ఉన్నాయి. అడుగురు రాజస్థాన్ ఎవరిది? నరేంద్ర మోడీ గారు, అమిత్ షా ఈ దేశాన్ని ఏలుతున్న ఇద్దరు రాష్ట్రం. అక్కడ కూడా అడుగుతుంది, అక్కడ కూడా దొడ్డు బియ్యం ఇస్తున్నారు. పక్కన ఆంధ్రప్రదేశ్ టీడీపీ బీజేపీ, అక్కడ దొడ్డు బియ్యం ఇస్తున్నారు. అంతెందుకు ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాలు దొడ్డు బియ్యం, కేవలం ఇచ్చే తెలంగాణలోనే సన్న బియ్యం. అది మీకోసం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇందిరమ్మ ప్రభుత్వం. దయచేసి గమనించమని కోరుతున్నాం. అదేవిధంగా ఆడతల్లు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం, ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఈ రోజు గ్రామాలలో కరెంట్ బిల్లు కడుతున్నాం, అడుగుతున్నాం. 200 యూనిట్లు కరెంటు బిల్లు, ఇంటి బిల్లు కడుతున్నాం, ఏసీ ఉన్నోళ్ళు తప్ప.